اور بکنے دا اور بکنے دا انو بنيت چياري راني او بلا کي بندا آ چيسو ٹھيڪ ڪري گئين يا سننا بيتو او 18 اها يا سنتي لوگ ఇప్పటి ఉలే మేము కదా ఈడు ప్రతి దాంట్లో ఇట్లా చేస్తున్నాడు మినిస్టర్ దగ్గర నుంచి అన్ని దగ్గర నుంచి వచ్చినాయి పెద్ద ఫ్రాడ్ జరిగింది దాడుపత్రులు ప్రతి దీంట్లో వీడికి బాగా ఉంది ఏమి ఇప్పుడు నేను దగ్గర దగ్గర జాయింట్ కలెక్టర్ అందరు పర్మిషన్ ఇచ్చినారు ప్రతిసారి నాకు పని ఉంది నాకు పని ఉంది అని వీడు ఇచ్చేస్తా ఉన్నాడు ఏమే ఏమి వీడు డబ్బులు తీసుకున్నాడు ఆర్డర్ కాపీలు ఇచ్చిన అన్ని ఇచ్చిన ఏమి ఏప్రిల్ నుంచి నేను ఫోన్ చేస్తాను సార్ రండి సార్ అని వస్తా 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 మొన్న ఏమన్నాడు మళ్ళీ ఫోన్ చేస్తే ఉన్నాడు ఏమనుకుంటాను వీడు ఏ మాకు తెలియదా మాట్లాడితే వస్తాడు బయటికే ఏం వస్తాడు బయటకు వచ్చిన నేను నాకు తెలిసి ఎడో ఇది దగ్గర దగ్గర సంవత్సరం జరుగుతుంది మినిస్టర్ గారు పెట్టారు అందరు ఇచ్చారు కలెక్టర్ గారు ఇచ్చారు జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చారు యాక్షన్ తీసుకోమంటే ఇలాడు లెక్క దిగినాడు దండిగా లెక్క కొట్టినాడు అతి పడతాడు నేను మాట్లాడితే లేస్ వస్తాడు అంటే ఇది నాట్ దే అట్లుండకూడదు ఆఫీసర్ ఏం చేస్తాడు ఏమని అంటే ఏమంటారు అరిసినారు బర్సినారు అంటారు అడు లేస్ వస్తాడు నేను మాట్లాడతాను అంటే ఏమనుకున్నాడా క్వశ్చన్ వెళ్ళి వదిలిపెట్టే లేదు నేను ఎంక్వైరీ చేయాల్సిందే నేను ఇప్పుడు అందరికి పెడతాను ఎంక్వైరీ మళ్ళీ వినిపిందా పొద్దున్న నుంచి మేము వెయిట్ చేస్తానే ఉన్నా ఆఫీస్కి పోదాం మరి నేను ఎప్పుడు ఏ ఆఫీస్కి పోను ఎక్సెప్ట్ మై కలెక్టర్ అండ్ మై ఎస్పీ ఐ డోంట్ గో టు ఎనీవేర్ నాకే పనుంది వీడు మొత్తం ఫ్రాడు ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నాడు ఇడా ఎన్ని ఏళ్ళ ఈడ రెస్పెక్ట్ లేదు లేస్ వస్తాడోడా ఏం లేస్ వస్తాడోడా నేను మాట్లాడతాను కూడా యాజ్ టు సిట్ అండ్ లిసన్ టు మీ అంత ఫ్రాడ్ నాకుడు చూస్తాను రేపు ఆఫీస్ కాడ స్ట్రైక్ ఆఫీస్ కాడ వచ్చి కూర్చుంటా నేనేం భయపడి నేను ఎప్పుడు కనెక్ట్గా ఉంటా లీగల్గా ఉంటాను లీగల్ అన్ని పేపర్లు ఇచ్చిన ఇప్పుడు పదోసారి ఇచ్చిన మినిస్టర్ గారు ఫోన్ చేస్తే కూడా చేయడు కలెక్ట్ జాయింట్ కలెక్టర్ చేస్తే కలెక్టర్ చేస్తే చేయడా ఏం వీడు రైట్ మా థ్యాంక్ యూ